See, now industry is facing lot of problems అండి. It's very tough phase. So ఈ టైంలో ఇది, so discussions are happening and we'll see where it goes.
అంటే చాలామంది producers off the record, on the record కూడా ఈ అసోసియేషన్లు, ఫెడరేషన్లు ఇవన్నీ బ్రేక్ అయితే తప్ప ఇండస్ట్రీ ముందుకెళ్ళదు అని అంటున్నారు. అన్రీజనబుల్గా వేస్టేజ్లు, బడ్జెట్లు పెరిగిపోవడానికి వీళ్ళే కారణం అని కూడా అంటున్నారు. మీ వ్యూ ఏంటండి దాని మీద?
అంటే బ్రేక్ అవుతుందా లేదా కానండి, రైట్ now increase చాలా టఫ్గా ఉంది. ఎందుకంటే మార్కెట్స్ బాగాలేదు, నాన్ థియేట్రికల్ మార్కెట్స్ తగ్గినాయి. So right now it's very tough situation, అది మటుకు చెప్పగలను.
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ ఇంక్రీజ్ డిక్రీజ్ పక్కన పెడితే చాలామంది ఆ అసోసియేషన్లో యూనియన్లు కాకుండా ముందుకెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. మీరు మీ ఒపీనియన్ ఏంటి దానికి?
ఎనీథింగ్ మా బడ్జెట్ కంట్రోల్లోకి వచ్చేది, ఎనీథింగ్ ఫర్ అస్ గుడ్ అయితే మంచిదే కదండి.
ఏది వస్తుంది బడ్జెట్ కంట్రోల్లోకి, ఏం చేస్తే వస్తుంది మీ వ్యూలో?
అంటే చూడాలండి, అంటే యూనియన్ కాకుండా సపరేట్గా చేసి అది ఎంత సక్సెస్ఫుల్ అవుతుందో చూడాలి కదా.
ఓకే.
ఇప్పుడు నేను సినిమాని 100 రూపాయలు తీసి 90 రూపాయలు తీయగలిగితే గుడ్ ఫర్ అస్. బట్ అట్లా అని చెప్పి వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కూడా చూడాలి. Both the things we to balance both.
okay.